శ్రీ సాయి సచ్చరితము మొదటి అధ్యాయం. గురుదేవతా స్తుతి. బాబా గోధుమల పిండి విసిరిన కథ, దాని తత్వము. సంప్రదాయానుసారము హేమాడ్ పంత్ శ్రీ సాయి సచ్చరిత గ్రంథమును గురుదేవతా స్తుతితో ప్రారంభించుచున్నారు. ప్రప్రథమమున విఘ్నేశ్వరుని స్మరించుట ఆటంకములను తొలగించి ఈ గ్రంథము జయప్రదముగా సాగునట్లు వేడుకొనుచు శ్రీ సాయినాథుడే సాక్షాత్తు శ్రీ గణేశుడని చెప్పుచున్నారు. పిమ్మట శ్రీ సరస్వతీదేవిని స్మరించి ఆమె తనని గ్రంథరచనకు పురికొల్పినందులకు నమస్కరించుచు శ్రీ సాయి యందే సరస్వతీ స్వరూపులై తమ కథను తామే గానం చేయుచున్నారనియు చెప్పుచున్నారు. తదుపరి సృష్టి స్థితి లయ కారకులగు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ప్రార్థించి శ్రీ సాయియే త్రిమూర్తాత్మక స్వరూపులని, సమర్థ సద్గురువులని, వారు మనలను సంసారమను నదిని దాటించగలరనియు చెప్పుచున్నారు. తర్వాత తమ గృహదేవతయగు నారాయణ అధినాథునకు నమస్కరించి వారు కొంకణ దేశంలో వెలిసిరనియు ఆ భూమి పరశురాముడు సముద్రం నుండి సంపాదించినదని చెప్పుచు వారి వంశమూల పురుషుని స్తోత్రము చేసిరి. అటు పిమ్మట వారి గోత్ర ఋషియగు భరద్వాజ మునిని స్మరించెను. అంతేగాక యాజ్ఞవల్కుడు, భృగుడు, పరాశరుడు, నారదుడు, సనక సనానందులు, సనత్కుమారుడు, శుకుడు, శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి, వాసుదేవుడు, జైమిని, వంశంపాయనుడు, నవయోగీంద్రులు మొదలగు పలువురు మునులను నివృత్తి, జ్ఞానదేవు, సోపాను, ముక్తాబాయి, జనార్దనుడు, ఏకనాథుడు, నామదేవుడు, తుకారాం, కన్హా, నరహరి తదితర అర్వాచీన యోగీశ్వరులను కూడా ప్రార్థించాను. తర్వాత తన పితామహుడైన సదాశివునకు, తండ్రి రఘునాథునకు, కన్న తల్లికి, చిన్నతనము నుండి పెంచి పెద్ద చేసిన మీనతకు, తన జ్యేష్ఠ సోదరునకు నమస్కరించెను. అటుపైన పాఠకులకు నమస్కరించి తన గ్రంథమును ఏకాగ్ర చిత్తముతో పారాయణ చేయుడని ప్రార్థించెను. చివరగా తన గురువు దత్తావతారమున అగు శ్రీ సాయిబాబాకు నమస్కరించి తాను వారిపై పూర్తిగా ఆధారపడి ఉన్నానని చెప్పుచు ఈ ప్రపంచము మిథ్య అనియు బ్రహ్మమే సత్యమని అనుభవమునకు తనకు కలిగించు శక్తి వారికే కలదని చెప్పుచు నీ ప్రపంచములోనే ఏ జీవులందు పరమాత్ముడు నివసించుచున్నాడో వారలందరికీ నమస్కరించెను.
పరాశరుడు, వ్యాసుడు, శాండిల్యుడు మొదలగు గల వారలు చెప్పిన భక్తి మార్గములను పొగడి వర్ణించిన పిమ్మట హేమాడ్ పంతు ఈ క్రింది కథను చెప్పుటకు ప్రారంభించెను. ఈ కథ ప్రారంభమునకు ముందు ఆ పంత్ ఇందరికి నమస్కరించి మొదలు పెడుతుంది. 1910 సంవత్సరము తదుపరి ఒకనాటి ఉదయమున నేను షిరిడీ మసీదులో నున్న శ్రీ saibaba దర్శనము కొరకు వెళ్ళి తిరిగి అప్పుడు జరిగిన ఈ క్రింది విషయములను గమనించి మిక్కిలి ఆశ్చర్యపడితిని. బాబా ముఖ ప్రక్షాళనము గావించుకొని గోధుమలు విసురుటకు సంసిద్ధుడగుచుండెను. వారు నేలపై గోనపరిచి దానిపై తిరగలి ఉంచిరి. చేటలో కొన్ని గోధుమలు పోసుకొని కఫని అంటే చొక్కా చేతులు పైకి మడిచి పిడికెడు చొప్పున గోధుమలు వేయుతూ విసిరసాగిరి. అది చూచి నాలో నేను, ఈ గోధుమ పిండిని బాబా ఏమి చేయును? ఆయన ఎందులకు గోధుమలు విసురుచుండెను? వారు భిక్షాటనము చే జీవించువారే, వారికి గోధుమ పిండితో నేమి నిమిత్తము? వారికి పిండి నిల్వ చేయవలసిన అగత్యం లేదే అని చింతించింది. అచ్చటకు వచ్చిన మరికొంతమంది కూడా ఇట్లే ఆశ్చర్యమగ్నులైరి. కానీ మాలో ఎవరికి కూడా బాబాను ప్రశ్నించుటకు ధైర్యం చాలకుండేది. ఈ సంగతిని వెంటనే గ్రామంలో వ్యాపించెను. ఆబాల గోపాలము ఈ వింత చర్యను చూచుటకు బాబా వద్ద గుమికూడిరి. నలుగురు స్త్రీలు ఎట్లనో సాహసించి మసీదు మెట్లెక్కి బాబాను పక్కకు జరిపి వారే విసురుట ప్రారంభించిరి. వారు తిరుగలిపిడిని చేత పట్టుకొని బాబా లీలలను పాడుతూ విసురుట సాగించిరి. ఈ చర్యలను చూసి బాబాకు కోపం వచ్చెను. కానీ వారి ప్రేమకు భక్తికి మిగిల సంతసించి చిరునవ్వు నవ్విరి. విసురునప్పుడు స్త్రీలు తమలో తామిట్లనుకొనిరి, బాబాకు ఇల్లు పిల్లలు లేరు, ఆస్తిపాస్తులు లేవు, వారిపై ఆధారపడిన వారు ఆయన పోషించవలసిన వారెవరునూ లేరు. వారు భిక్షాటనము చే జీవించువారు కనుక వారికి రొట్టె చేసుకొనుటకు గోధుమ పిండితో నిమిత్తం లేదు. అట్టి పరిస్థితులలో బాబాకు గోధుమ పిండితో పని ఏమి? బాబా మిగుల దయార్థ హృదయుడవుటచే మనకి పిండిని పంచిపెట్టును కాబోలు. ఈ విధంగా మనమున వేరువేరు విధములు చింతించుచూ పాడుచూ విసురుట ముగించి పిండిని 4 భాగములు చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క భాగమును తీసుకొనిచుండిరి. అంతవరకు శాంతంగా గమనించుచున్న బాబా లేచి కోపంతో వారిని తిట్టుచూ ఇట్లనెను, ఓ వనితలారా, మీకు పిచ్చి పట్టినదా ఏమి? ఎవరబ్బ సొమ్మనుకొని లూటీ చేయుచుంటిరి? మీ వద్ద నుండి గోధుమలు వాడుకుంటినా ఏమి? ఏ కారణం చేత పిండిని గుంపోవుటకు ప్రయత్నించుచున్నారు? సరే, ఇట్లు చేయుడు. పిండిని తీసుకొని పోయి గ్రామపు సరిహద్దుల పైన చల్లుడు. అది విని యా వనితలాశ్చర్యమగుమైనారు, సిగ్గుపడిరి. గుసగుసలాడుకొనుచు ఊరు సరిహద్దు వద్దకు పోయి బాబా ఆజ్ఞానుసారము ఆ పిండిని చల్లిరి.
నేనీదంతయు చూచి షిరిడీ ప్రజలకు బాబా చర్యను గూర్చి ప్రశ్నించితిని. ఊరిలో కలరా జాడ్యం కలదనియు దానిని శాంతింపజేయుట కదా బాబా సాధనమని చెప్పిరి. అప్పుడు వారు విసిరినవి గోధుమలు కావనియు వారు కలరా జాడ్యమును విసిరి ఊరికవతల ప్రారదోలిరని చెప్పిరి. అప్పటి నుండి కలరా తగ్గెను. గ్రామంలోని ప్రజలందరూ ఆనందించిరి. ఇదంతయు వినిన నాకు మిక్కిలి సంతసం కలిగెను. దీని గూఢార్థమును తెలుసుకొన్న కుతూహలము కలిగెను. గోధుమ పిండికి కలరా జాడ్యమునకు సంబంధమేమి? ఈ రెండింటికి గల కార్యకారణ సంబంధమేమి? ఒకటి ఇంకొక దాని నెట్లు శాంతింపజేసెను. ఇదంతయు అగోచరముగా తోచెను. అందుచే నేను తప్పక ఈ విషయమును గూర్చి వ్రాసి బాబా లీలలను మనసారా పాడుకొనవలయునని నిశ్చయించుకొంటిని. ఈ లీలను చూచి ఇట్లు భావించుకొని హృదయానంద పూరితుడ నైతిని. ఈ ప్రకారముగా బాబా సచ్చరితను వ్రాయుటకు ప్రేరేపింపబడితిని. అట్లే బాబా కృపా కటాక్షములచే ఆశీర్వాదములచే గ్రంథము నిర్విఘ్నముగాను జయప్రదముగాను పూర్తి అయినది. తిరగలి విసురుట దాని వేదాంత తత్వం. తిరగలి విసురుటను గూర్చి షిరిడీ ప్రజలను కొనురీతియే కాక దానిలో వేదాంత భావం కూడా కలదు. saibaba Shirdi యందు సుమారు 60 ఏండ్లు నివసించెను. ఈ కాలమంతయు వారు తిరగలి విసురుచునే యుండిరి. నిత్యము వారు విసురునది గోధుమలు కావు, భక్తుల యొక్క పాపములు, మనోవిచారములు మొదలగునవి. తిరగలి యొక్క క్రింది రాయి కర్మ, మీది రాయి భక్తి, చేతితో పట్టుకొనిన పిడి జ్ఞానము. జ్ఞానోదయమునకు గాని ఆత్మసాక్షాత్కారమునకు గాని మొట్టమొదట పాపములను కోరికలను తుడిచివేయవలెను. అటు పిమ్మట త్రిగుణరాహిత్యము పొందవలెను, అహంకారమును చంపుకొనవలెను. ఇది వినగనే కబీరు కథ జ్ఞప్తికి వచ్చు. ఒకనాడు స్త్రీ ఒకతే తిరగలిలో ధాన్యమును వేసి విసురుచుండెను. దానిని చూచి కబీరు ఏడవసాగెను. నిపతి నిరంజనుడను ఒక సాధు పుంగవుడది చూచి కారణమడుగగా కబీరు ఇట్లు జవాబిచ్చెను. నేను కూడా ఆ ధ్యానము వలె ప్రపంచమును తిరగలిలో విసిరబడిదను కదా. దానికి నిపతి నిరంజనుడిట్లు బదులు చెప్పెను. భయం లేదు, తిరగలి పిడిని గట్టిగా పట్టుకొనుము, అనగా జ్ఞానమును విడవకము. నేనెట్లు గట్టిగా పట్టియున్నానో నీవును అట్లే చేయు. మనస్సును కేంద్రీకరించు, దూరముగా పోనీయకు. అంతరాత్మను జూచుటకు దృష్టిని అంతర్ముఖముగాని నీవు తప్పక రక్షింపబడెదవు. మొదటి అధ్యాయము సంపూర్ణం. శ్రీ సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.
శ్రీ సాయి సచ్చరితము రెండవ అధ్యాయం. ఈ గ్రంథంనకు ముఖ్య కారణం. మొదటి అధ్యాయంలో గోధుమలు విసిరి ఆ పిండిని ఊరు బయట చల్లి కలరాజాడ్యమును తరిమివేసిన బాబా వింత చర్యను వర్ణించి తిని. ఇదేగాక శ్రీ సాయి యొక్క ఇతర మహిమలు విని సంతోషించి తిని. ఆ సంతోషమే నన్నీ గ్రంథమును వ్రాయుటకు పురికొల్పినది. అదేగాక బాబా గారి వింతలీలలను, చర్యలను మనస్సును ఆనందమును కల్గజేయును. అవి భక్తులకు బోధనలుగా ఉపకరించును, తుదకు పాపములను పోగొట్టును కదా అని భావించి బాబా యొక్క పవిత్ర జీవితమును వారి బోధనలు వ్రాయ మొదలెడితిని. పంతు గారు రాయడం మొదలుపెట్టి యోగీశ్వరుని జీవిత చరిత్ర తర్కమును న్యాయమును కాదు, అది మనకు సత్యమును ఆధ్యాత్మికమునైన మార్గమును చూపును. ఈ ఫస్ట్ అధ్యాయం ఎండింగ్ లో అదే వస్తుంది, ఆధ్యాత్మికం గురించే ఉంది. గ్రంథ రచనకు పూనుకొనుట అసమర్థత, బాబా అభయం. శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథరచనకు తగిన సమర్థత గలవాడను కానని హేమాడ్ పంతు భయపడే. అతడిట్లనుకొనెను, నా యొక్క సన్నిహిత స్నేహితుని జీవిత చరిత్రయే నాకు తెలియదు, నా మనస్సే నాకు గోచరము కాకున్నది. ఇట్టి స్థితిలో ఒక యోగీశ్వరుని చరిత్రను నేనెట్లు వ్రాయగలను? అవతార పురుషుల లక్షణములను నేనెట్లు వర్ణించగలను? వేదములే వారిని పొగడలేకుండేను. తాను యోగి అయిన గాని యోగి యొక్క జీవితమును గ్రహింపజాలడు. అట్టిచో వారి మహిమలను నేనెట్లు కీర్తించగలను? సప్త సముద్రముల లోతును కొలువవచ్చును, ఆకాశమును గుడ్డలో వేసి మూయవచ్చును. కానీ యోగీశ్వరుని చరిత్ర వ్రాయుట బహు కష్టం. ఇది గొప్ప సాహసకృత్యమని కూడా నాకు తెలియదు. అందువలన నలుగురిలో నవ్వుల పాలగుదునేమోనని భయపడి శ్రీ సాయీశ్వరుని అనుగ్రహం కొరకు ప్రార్థించారు. పంతుగారు ఇలా ప్రార్థించున్నారు. మహారాష్ట్ర దేశంలోని ప్రథమ కవియు యోగీశ్వరుడునగు జ్ఞానేశ్వర మహారాజు యోగుల చరిత్ర వ్రాసిన వారిని భగవంతుడు ప్రేమించునని చెప్పి ఉన్నారు. ఏ భక్తులు యోగుల చరిత్రలను వ్రాయ కుతూహల పడెదరో వారి కోరికలు నెరవేరినట్లు, వారి గ్రంథములు కొనసాగునట్లు చేయుటకు యోగులు అనేక మార్గములు అవలంబించెదరు. యోగులే ఇట్టి పనికి ప్రేరేపింతురు. దానిని నెరవేర్చుటకు భక్తుని కారణమాత్రునిగా నుంచి వారి వారి కార్యములను వారే కొనసాగించుకొనెదరు. 1700 శక సంవత్సరంలో మహీపతి పండితుడు యోగీశ్వర చరిత్రలను వ్రాయుటకు కాంక్షించెను. యోగులు అతనిని ప్రోత్సహించి ఆ కార్యమును కొనసాగించిరి. అట్లే 1800 శక సంవత్సరంలో దాసగణు యొక్క సేవను ఆమోదించిరి. మహీపతి 4 గ్రంథములను వ్రాసెను.
అవి భక్త విజయము, సంత విజయము, భక్త లీలామృతము, సంత లీలామృతం అన్నది. దాసగణు వ్రాసినవి భక్త లీలామృతమును, సంత కథామృతమును మాత్రమే. ఆధునిక యోగుల చరిత్రలు వీని యందు గలవు. భక్త లీలామృతంలోని 31, 32, 33 అధ్యాయములందును, సంత కథామృతంలోని 57వ అధ్యాయమందును saibaba జీవిత చరిత్ర, వారి బోధనలు చక్కగా విశదీకరించిరి. ఆ గ్రంథాలలో సాయి చరిత్ర కూడా రాసిండ్రంట వాళ్ళు. ఇవి సాయిలీలా మాసపత్రిక సంపుటము 17 సంచికలు 11, 12 నందు ప్రచురితములు. చదువరులు ఈ అధ్యాయములు కూడా పఠించవలెను. శ్రీ saibaba అద్భుత లీలలు బాంద్రా నివాసినియగు శ్రీమతి సావిత్రిబాయి రఘునాథ్ టెండూల్కర్ చే చిన్న పుస్తకంలో చక్కగా వర్ణింపబడినవి. దాసగణు మహారాజు గారు కూడా శ్రీ సాయి పాటలు మధురంగా వ్రాసి ఉన్నారు. గుజరాతీ భాషలోని అమీదాస్ భవానీ మెహతా అను భక్తుడు శ్రీ సాయి కథలను ముద్రించినారు. సాయినాథ ప్రభ అను మాసపత్రిక షిరిడీలోని దక్షిణ భిక్ష సంస్థ వారు ప్రచురించి ఉన్నారు. ఇన్ని గ్రంథములుండగా ప్రస్తుత సచ్చరిత్ర వ్రాయుటకు కారణమేమి అని అవసరమేమి, దాని అవసరమేమి అని ఎవరైనాను ప్రశ్నించవచ్చును. దీనికి జవాబు మిక్కిలి తేలిక. saibaba జీవిత చరిత్ర సముద్రము వలె విశాలమైనది, లోతైనది. అందరూ దీని యందు మునిగి భక్తి జ్ఞానములను మనులను వెలికి తీసి కావలసిన వారికి పంచిపెట్టవచ్చు. శ్రీ saibaba నీతి బోధకమగు కథలు, లీలలు మిక్కిలి ఆశ్చర్యములు కలిగజేయు. అవి మనోవికలత పొందిన వారికి, విచారగ్రస్తులకు శాంతి సమకూర్చి ఆనందము కలుగజేయును. ఇహ పరములకు కావలసిన జ్ఞానమును బుద్ధిని ఇచ్చును. వేదముల వలె రంజకములను ఉపదేశకములనగు బాబా ప్రబోధములు విని వానిని మననం చేసినచో భక్తులు వాంఛించునవి అనగా బ్రహ్మైక యోగం, అష్టాంగ యోగ ప్రావీణ్యము, ధ్యానానందము పొందెదరు. అందుచే బాబా లీలలను పుస్తక రూపమున వ్రాయ నిశ్చయించితిని. బాబాను సమాధికి ముందు చూడని భక్తులకు ఈ లీలలు మిగులు ఆనందం కలగదు. అందుచేత బాబాగారికి ఆత్మసాక్షాత్కార ఫలితములు, పలుకులు, బోధలు సమకూర్చుటకు పూనుకొంటిని. saibaba ఈ కార్యమునకు నన్ను ప్రోత్సహించెను. నా అహంకారమును వారి పాదములపై నుంచి శరణంటిని. కావున నా మార్గం సవ్యమైనదనియు బాబా ఇహపర సౌఖ్యములు తప్పక దయచేయునని నమ్మియుంటిని. నా అంతట నేను ఈ గ్రంథ రచనకు బాబా యొక్క అనుమతిని పొందలేకుంటిని. మాధవరావు దేశ్ పాండే పురఫ్ షామా అని వారు బాబాకు ముఖ్య భక్తుడు. వారిని నా తరఫున బాబాను ప్రార్థించమంటిని. ఈయనకు ధైర్యం జాలలేదంట బాబాను అడగడానికి. వీరి చేత అడిగించారంట.
నా తరఫున వారు బాబాతో నిట్లనిరి, ఈ అన్నాసాహెబ్ మీ జీవిత చరిత్రను వ్రాయ కాంక్షించుచున్నాడు. నేను భిక్షాటనము చే జీవించు ఫకీర్ను. నా జీవిత చరిత్ర వ్రాయనవసరం లేదని అనవద్దు. మీరు సమ్మతించి సహాయపడినచో వారు వ్రాసెదరు, లేదా మీ కృపయే దానిని సిద్ధింపజేయును. మీ యొక్క అనుమతి ఆశీర్వాదం లేనిదే ఏదియూ జయప్రదంగా చేయలేము. అది వినినంతనే శ్రీ saibaba మనస్సు కరిగి నాకు ఊది ప్రసాదం పెట్టి ఆశీర్వదించెను. మరియు శ్యామతో నిట్లు చెప్పదొడిగింది. కథలను అనుభవములను ప్రోగు చేయమను. అక్కడక్కడ కొన్ని ముఖ్య విషయములను టూకీగా వ్రాయమను. నేను సహాయం చేసేది. వాడు నిమిత్త మాత్రుడే. నా జీవిత చరిత్ర నేనే వ్రాసి నా భక్తుల కోరికలు నెరవేర్చవలెను. వాడు తన అహంకారమును విడువవలెను. దానిని నా పాదముల పైన పెట్టవలెను. ఎవరైతే వారి జీవితములు నిట్లు చేసెదరో వారికి నేను మిక్కిలి సహాయపడదను. నా జీవిత చర్యల కొరకే కాదు, సాధ్యమైనంత వరకు వారి గృహకృత్యములందును తోడ్పడెదను. వాని అహంకారం పూర్తిగా పడిపోయిన పిమ్మట అది మచ్చుకునుకు కూడా లేకుండునట్లు నేను వాని మనస్సులో ప్రవేశించి నా చరిత్రను నేనే వ్రాసికొందును. నా కథలు బోధలు విన్న భక్తులకు భక్తి విశ్వాసములు కుదురును. వారి ఆత్మ సాక్షాత్కారమును బ్రహ్మానందమును పొందెదరు. నీకు తోచిన దానిని నీవు నిర్ధారణ చేయుటకు ప్రయత్నించకుము. ఇతరుల అభిప్రాయములను కొట్టివేయుటకు ప్రయత్నించకుము. ఈ విషయంపై నైనను ఏ విషయంపైనైనను కీడు మేలు ఎంచి వివాదము కూడదు. వివాదమనగానే నన్ను హేమాడ్ పంతు అని పిలుచుటకు కారణమేమో మీకు చెప్పేదనను వాగ్దానము జ్ఞప్తికి వచ్చినది. ఇప్పుడు దానినే మీకు చెప్పబోవుచున్నాను. కాకా సాహెబ్ దీక్షిత్, నానా సాహెబ్ చందోర్కరులతో నేనెక్కువ స్నేహంతో నుంటిని. వారు నన్ను షిరిడీ పోయి బాబా దర్శనం చేయుమని బలవంతం చేసిరి. అట్లే చేసేదనని వారికి నేను వాగ్దానం చేసి తిని. ఈ మధ్యలోనేదో జరిగినది. అది నా షిరిడీ ప్రయాణంనకు అడ్డుపడినది. లోనావాలాలో నన్ను నా స్నేహితుని కొడుకు జబ్బు పడెను. నా స్నేహితుడు మందులు మంత్రములన్నీ ఉపయోగించెను, కాని నిష్ఫలమయ్యెను. జబ్బు తగ్గలేదు. తుదకు వాని గురువును పిలిపించుకుని పక్కన కూర్చుండబెట్టుకొనెను. కాని ప్రయోజనం లేకుండెను. ఈ సంగతి విని నా స్నేహితుని కుమారుని రక్షించలేనట్టి గురువు యొక్క ప్రయోజనమేమి? గురువు మనకు ఏమీ సహాయం చేయలేనప్పుడు నేను షిరిడీ ఏలపోవలను అని భావించి షిరిడీ ప్రయాణంను మానుకొంటిని. కానీ కానున్నది కాక మానదు. అది ఈ క్రింది విధముగా జరిగెను. నానాసాహెబ్ చందోర్కర్ ప్రాంతీయ రెవెన్యూ అధికారి. ఉద్యోగరీత్యా ఒకనాడాయన వసూయికి పర్యటనకై పోవుచుండెను. ఠానా నుండి దాదరుకు వచ్చి అచట వసయు పోవు బండి కొరకు, అది ఒక ప్లేస్, పోవు బండి కొరకు కనిపెట్టుకొని ఉండెను. ఈలోగా బాంద్రా లోకల్ బండి వచ్చెను. దానిలో కూర్చొని బాంద్రా వచ్చి నన్ను పిలిపించి షిరిడీ ప్రయాణమును వాయిదా వేసినందులకు నాపై కోపించెను. నానా సంతోషదాయకముగను సమ్మతముగాను ఉండెను. అందుచే నా రాత్రియే షిరిడికి పోవ నిశ్చయించాను. సామానులు కట్టుకొని షిరిడి బయలుదేరితిని. బాంద్రా నుండి దాదరు వెళ్ళి అచట మన్మాడు వెళ్ళు రైలు ఎక్కవలెనని అనుకుంటిని. అటులనే దాదరుకు టిక్కెట్టుకుని రైలు రాగానే ఎక్కి కూర్చుంటిని. బండి ఇక బయలుదేరుననగా మహమ్మదీయుడొకడు నేను కూర్చొనిన పెట్టెలోనికి హడావుడిగా వచ్చి నా సరంజామానంతయు చూచి ఎక్కడకు పోవుచుంటివని ప్రశ్నించెను. నా ఆలోచనను వారికి చెప్పి తిని. వెంటనే అతడు దాదర్ స్టేషన్లో దిగవద్దని, ఎందుకనగా మన్మాడు మెయిలు దాదరులో ఆగదని, అదే రైలులో ఇంకనూ ముందుకు పోయి బోరిబందర్ స్టేషన్లో దిగమని నాకు సలహా ఇచ్చెను. ఆ చిన్న లీలయే జరగకుండినచో నేను అనుకొనిన ప్రకారం ఆ మరుసటి ఉదయము షిరిడి చేరలేకపోయేవాడిని అనక అనేక సందేహములు కూడా కలిగి ఉండేవి. కానీ నా అదృష్టవశాత్తు అది అట్లు జరగలేదు. మరుసటి దినము సుమారు 9-10 గంటలలోగా నేను షిరిడీ చేరితిని. షిరిడిలో నా కొరకు కాకాసాహెబ్ దీక్షిత్ కనిపెట్టుకుని ఉండెను. ఇది 1910 ప్రాంతంలో జరిగినది. అప్పటికి సాటేవాడా ఒక్కటియే షిరిడీ వచ్చు భక్తుల కొరకు నిర్మింపబడి ఉండెను. అంగా దిగిన వెంటనే బాబాను దర్శించవలెనని నాకు ఆత్రం కలిగెను. అంతలో అప్పుడే మసీదు నుండి వచ్చుచున్న తాత్యా సాహెబ్ నూల్కర్ బాబా వాడా చివరన ఉన్నారనియు మొట్టమొదట ధూళి దర్శనం చేసుకొనమని నాకు సలహా ఇచ్చును. స్నానాంతరం ఓపికగా మరల చూడవచ్చుననెను. అది వినిన తోడనే నేను సాయిబాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి తిని. నాలో ఆనందం పొంగి పొర్లినది. నానాసాహెబ్ చందోర్కర్ చెప్పిన దానికన్ననూ ఎన్నో రెట్లు అనుభవమైనది. నా సర్వేంద్రియములు తృప్తి చెంది ఆకలి దప్పికలు మరిచి తిని. మనసుకు సంతుష్టి కలిగెను. బాబా పాదములు పట్టిన వెంటనే నా జీవితంలో గొప్ప మార్పు కలిగెను. నాకు షిరిడీ పోవలసినదని ప్రోత్సహించిన వారందరికీ నేనెంతో రుణపడినట్లుగా భావించి తిని. వారిని నా నిజమైన స్నేహితులుగా భావించి తిని. వారి రుణమును నేను తీర్చుకొనలేను. వారిని జ్ఞప్తికి తెచ్చుకుని వారికి నా మనసులో సాష్టాంగ ప్రమాణము చేసి తిని. నాకు తెలిసినంత వరకు సాయిబాబా దర్శనము వల్ల కలుగు చిత్రమేమన మనలోనున్న ఆలోచనలు మారిపోవును. వెనుకటి కర్మల బలము తగ్గును. క్రమంగా ప్రపంచమందు విరక్తి కలుగును. నా పూర్వ జన్మ సుకృతము చే నాకు ఈ దర్శనం లభించిందనుకొంటిని. సాయిబాబాను చూచినంత మాత్రముననే నీ ప్రపంచమంతయు సాయిబాబా రూపము వహించెను.
తీవ్ర వాగ్వివాదం. నేను షిరిడీ చేరిన మొదటి దినముననే నాకును బాలాసాహెబ్ భాటేకును గురువు యొక్క ఆవశ్యకతను గూర్చి గొప్ప వాగ్వివాదము జరిగెను. ఈ పేర్లన్నీ బాబా నివసించినప్పుడు వీళ్ళందరూ ఉన్న వాళ్ళు అనమాట. ఈ పేపర్లన్నీ, ఈ పేర్లన్నీ ఇదంతా మహారాష్ట్ర వాళ్ళ పేర్లు అనమాట. మన స్వేచ్ఛను విడిచి ఇంకొకరికి ఎందుకు లొంగి ఉండవలెనని నేను వాదించి తిని. మన కర్మలను మనమే చేయుటకు గురువు యొక్క ఆవశ్యకత ఏమి? తనంతట తానే కృషి చేసి మిక్కిలి యత్నంతో ఈ జన్మ దుఃఖం నుండి తప్పించుకొనవలెను. ఏమియు చేయక సోమరిగా కూర్చోను వానికి గురువేమి చేయగలడు అని నేను స్వేచ్ఛ పక్షమున ఆశ్రయించి తిని. భాటే ఇంకొక వాదమును పట్టుకొని ప్రారబ్ధముల తరపున వాదించుచు, కానున్నది కాక మానదు, మహనీయులు కూడా నీ విషయంలో నోడిపోయిరి. మనుజుడొకటి తలచిన భగవంతుడు వేరొకటి తలచును. నీ తెలివితేటలను అటుండనిమ్ము, గర్వంను గాని అహంకారంను గాని మీకు తోడ్పడవు అనెను. ఈ వాదనను యొక్క గంట వరకు జరిగాను. కానీ ఇదమిత్తమని ఏమీయూ తేలలేదు. అలసిపోవుటచే ఘర్షణ మానుకొంటిని. ఈ ఘర్షణ వల్ల నా మనశ్శాంతి తప్పినది. దేహాత్మ బుద్ధి అహంకారం లేకున్నచో వివాదమునకు తావు లేదని గ్రహించితిని. వేయేల వివాదమునకు మూల కారణమా నా అహంకారం. ఇంతలో కూడా మేము మసీదునకు పోగా బాబా కాకాను పిలిచి ఇట్లడిగెను, వాడాలోనేమి జరిగినది? ఏమిటా వివాదం? అది దేనిని గురించి? ఈ హేమాండ్ పంత్ ఏమంచున్నాడు? ఈ మాటలు విని ఆశ్చర్యపడితిని. సాటేవాడ మసీదునకు చాలా దూరంగానున్నది. మా వివాదం గురించి బాబాకెట్లా తెలిసెను? అతడు సర్వజ్ఞుడై ఉండవలెను. లేనిచో మా వాదన ఎట్లా గ్రహించును? బాబా మన అంతరాత్మపై అధికారి అయి ఉండవచ్చు. హేమాండ్ పంతు అను బిరుదనకు మూల కారణం. సాయిబాబా నన్నెందులకు హేమాండ్ పంత్ అని పిలిచెనని ఆలోచింపసాగితిని. ఇది హేమాద్రి పంతు అను నామమునకు రూపాంతరం. హేమాద్రి పంతు అను నామమునకు ఇది రూపాంతరం. దేవగిరికి చెందిన యాదవ వంశ రాజులకు హేమాద్రి పంతు ప్రధాన మాత్యుడు. అతడు గొప్ప పండితుడు, మంచి స్వభావం కలవాడు. చతుర్వర్గ చింతామణి, రాజప్రశస్తి అను గొప్ప గ్రంథములు రచించినవాడు. మోడీ భాషను ఒక నూతన గణిత విధానంను కనిపెట్టినవాడు. ఇక నేను వానికి వ్యతిరేక బుద్ధి గలవాడను, మేధాశక్తి ఎంతగా లేనివాడను. మరి సాయిబాబా నాకెందుకు ఈ బిరుదు నొసంగిరో తెలియకుండెను. ఆలోచన చేయగానిది నా అహంకారం చంపుకోయమ్మని ఇక్కడ సరిగా వల్లేదుగా. నేను ఎప్పుడునూ అనుకువ నమ్రతలు కలిగి ఉండవలెనని బాబా కోరిక ఉండవచ్చునని గ్రహించి తిని. అహంకారం లేకుండా అనుకువతో నమ్రతలతో ఉండాలని బాబా కోరుకుండవచ్చని ఈ పంత్ గ్రహించాడు. అంతకుముందు వాడాలో జరిగిన చర్చలో నే చూపిన తెలివితేటలను బాబా ఈ రీతిగా అభినందించుండవచ్చుననుకొంటిని. భవిష్యత్ చరిత్రను బట్టి చూడగా బాబా పలుకులకు గొప్ప ప్రాముఖ్యము కలదని భవిష్యత్తు తెలిసియే బాబా ఇట్లని నన్ను భావించవచ్చు. ఏలనగా హేమాడ్ పంత్ శ్రీ సాయిబాబా సంస్థానమును చక్కని చాకచక్యంతో నడిపాను. సంస్థానము యొక్క లెక్కలను బాగుగా నుంచెను. అదేగాక భక్తి, జ్ఞానము, నిర్వ్యామోహము, ఆత్మశరణాగతి, ఆత్మ సాక్షాత్కారం మొదలగు విషయములతో శ్రీ సాయి సచ్చరిత్ర గొప్ప గ్రంథమును రచించారు. గురు యొక్క ఆవశ్యకత. ఈ విషయమై బాబా ఏమనెనో హేమాడ్ పంతు వ్రాసి ఉండలేదు. కానీ కాకాసాహెబ్ దీక్షిత్ ఈ విషయముల గూర్చి తాను తెలుసుకున్న దాన్ని ప్రచురించెను. హేమాడ్ పంతు బాబాని కలిసి రెండవ దినము కాకాసాహెబ్ దీక్షిత్ బాబా వద్దకు వచ్చి షిరిడి నుండి వెళ్ళవచ్చునా అని అడిగాను. బాబా అట్లే అని జవాబిచ్చాను. ఎక్కడకు అని ఎవరో అడగగా చాలా పైకి అని బాబా చెప్పాను. మార్గమేది అని దీక్షిత్ అడిగాను. అక్కడ పోవుటకు అనేక మార్గములు కలవు. షిరిడి నుంచి కూడానొక మార్గం కలదు. మార్గము ప్రయాసకరమైనది. మార్గమధ్యముననున్న అడవిలో పులులు తోడేళ్లు కలవని బాబా బదులిడెను. మార్గదర్శకుని వెంట తీసుకొని పోయినచో నని కాకాసాహెబ్ అడుగగా అట్లా అయినచో కష్టమే లేదని బాబా జవాబిచ్చాను. మార్గదర్శకుడు చిన్నగా గమ్యస్థానం చేర్చును. మార్గమధ్యముననున్న తోడేళ్లు పులులు గోతుల నుండి తప్పించును. మార్గదర్శకుడే లేనిచో అడవి మృగములచే చంపబడవచ్చు, లేదా దారి తప్పి గుంటలలో పడిపోవచ్చునని. మసీదులో అప్పుడచటనేయున్న దాబోల్కరు తన ప్రశ్న కదియే తగిన సమాధానమని గుర్తించాను. వేదాంత విషయములలో మానవుడు స్వేచ్ఛాపరుడా కాడా అను వివాదం వలన ప్రయోజనం లేదని గ్రహించాను. పరమార్థము నిజముగా గురుబోధల వల్లనే చిక్కుననియు రామకృష్ణులు తమ గురువులైన వశిష్ఠ సాందీపులకు లొంగి ఎనుకవతో నుండి ఆత్మసాక్షాత్కారం పొందిరని దానికి దృఢమైన నమ్మకం, నిష్ఠ, ఓపిక ఎను రెండు గుణములు ఆవశ్యకమని గ్రహించాను. రెండవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. ఇదంతా ప్రింటింగ్ సరిగా లేదు. సాయినాథమస్తు. శుభం భవతు.